Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో ఇవి కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అండి, క్రాప్ టాప్స్ అనమాట. మాక్సిమం వన్ టు మనకి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఐడియా వస్తుంది. చూడండి, చాలా బెస్ట్ ప్రైజింగ్లో ఉన్నాయి అనమాట. వన్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. వీటిలో ఏ సైజ్ అయితే అవైలబుల్గా ఉంటుందని చెప్తున్నామో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూసి బేబీకి సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. Thank you so much అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. Three and four years size available ఉంది. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అండ్ స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్గా ఉంటుంది అనమాట. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ప్యాటర్న్ స్టైల్ అయితే వేసుకున్న అవుట్ఫిట్స్ అన్ని telegram లో ఉన్నాయండి. అవి చూస్తే మనకి బేబీకి ఎంత బాగుంటుంది అండ్ అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేసి ఐడియా వస్తుంది. హ్యాంగర్కి ఏంటంటే జస్ట్ అవుట్ఫిట్ కోసమే సెట్ చేసి ఇలా వేస్తామండి. మ్యానిక్విన్కి కంటే కూడా బేబీకి చాలా బాగుంటుంది అనమాట. అవుట్ఫిట్స్ అన్ని మనకి telegram లో ఉన్నాయి. కొన్ని షార్ట్ వీడియోస్గా షార్ట్స్గా కూడా పోస్ట్ చేశాను యూట్యూబ్లో, అవి కూడా చూడొచ్చండి. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Ash colour and peach colour. Three and four four years size, five years size, six years size. Back వచ్చేసి చిన్న డ్రాప్ స్టైల్గా ట్రయాంగిల్ స్టైల్ ఉంటుంది. croptop అనమాట. Seven years size available. Three and four years size, four and five years size. Dark bottle green అండి. ఇక్కడ మనకి పీచ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. Seven years size available. Five years size available ఉంది. Four and five years size, six years size, one year plus use చేసుకోవచ్చు అండి. మనం ఇప్పుడు వీటిలో ఏది తీసుకున్నా కూడా స్టిచ్ పార్ట్ అంతా రివర్స్గా ఉంటుంది. బ్లౌజ్ ఇన్నర్లో కాటన్ యూస్ చేస్తాము, లెహెంగా ఇన్నర్లో సాటిన్ ఉంటుంది. అండ్ సైడ్ స్టిచెస్ ఆప్షన్గా ఉంటుంది. లెహెంగాలో కూడా మనకి సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది అనమాట. Four and five years size available. Three years size available ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. కలర్ లుక్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఫోటో షూట్స్కి, బర్త్డే అకేషన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Six and seven years size. Multi colour blouse ఉంటుంది. లెహెంగా వచ్చేసి బ్రౌన్ షేడెడ్గా ఉంటుంది అనమాట. Four and five years size. Same ప్యాటర్న్లో మనకి red colour six years size available ఉంది. పిస్తా గ్రీన్ వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. పీచ్ కలర్ బ్లౌజ్తో లెహెంగా వచ్చేసి సేమ్ మనకి రెడ్ కలర్తో ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి క్రాప్ టాప్లో లెహెంగాలో ఏ ఫ్యాబ్రిక్తో అయితే యూస్ చేసామో అలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్తోనే ఫ్లేయర్ హ్యాండ్స్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ అనమాట. డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. Five years size available. Three and four years size, Five and six years size. Half white blouse పైన కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్రైట్గా ఉందండి. ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి అవుట్ఫిట్స్ కూడా షేర్ చేశారనమాట. Five to six years size available ఉంది. ఫోర్ ఇయర్స్ హెల్దీగా ఉంటుంది బేబీ అనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ చేయొచ్చండి. మనం నెక్స్ట్ సైజ్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. హెల్దీగా హైట్ ఉన్న బేబీస్కి సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సింగిల్ croptop available ఉంది. Only six years size. Five and six ఇయర్స్కి సెట్ అవుతుంది. బ్లాక్ అండ్ మనకి సీ గ్రీన్ వస్తుంది. Four and five years size. ఇది డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బనారస్ బార్డర్ అనమాట. కడి బార్డర్ స్టైల్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫోటోషూట్స్కి బాగా సెట్ అవుతుంది. బార్డర్లో మనకి హ్యాండ్స్ కి కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాము. బ్లౌజ్ అండ్ లెహెంగా సేమ్ కలర్తో ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇన్సైడ్ మనకి లెహెంగాలో సాటిన్ ఉంటుంది. బ్లౌజ్ ఇన్నర్ కాటన్ ఉంటుంది. బేబీ కంఫర్ట్గా ఉండేలాగా రివర్స్ స్టిచ్ ఉంటుంది అనమాట. Two and three years size available ఉంది. Two and three years size available ఉంది. సేమ్ అండి. Two and three years size, three to four years size, four to five years size, maximum five years size అనమాట. సింగిల్ croptop available ఉంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. టూ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు హెల్తీగా హైట్ ఉంటే baby. Four and five years size. Six years size available. Five and six years size. Three years size set అవుతుంది. Five years size. Same ఇలాంటి ప్యాటర్న్లోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయండి. మిక్స్డ్ కలెక్షన్స్ అవి కూడా చూద్దాము. One and two years size available ఉందండి. త్రీ ఇయర్స్ ప్లస్ కూడా వన్ టూ త్రీ ఇయర్స్కి తీసుకోవచ్చు. వన్ ఇయర్ ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ బో ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి వీ నెక్గా ఉంటుంది అనమాట. Two and three years size, four years size, six years size available ఉంది. ఇది మనకి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బనారస్ బార్డర్ అనమాట. కాంట్రాస్ట్గా బార్డర్ కోసం ఇలా దుపట్టాని ఫ్లేయర్ స్టైల్గా డిజైన్ చేసాము. చాలా క్లాసీ కాంబినేషన్ అని చెప్పొచ్చు. Seven years size, seven to eight years size, five and six years size, six years size available, six and seven years size, seven to eight years size, five and six years size available ఉంది. టూ పీసెస్ ఉంది.
Seven years size. Six years baby హెల్తీగా హైట్ ఉండే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. Nine to ten years size. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో మనం టాజల్స్ని హైలైట్ చేసాము. Organza fabric, blouse and ఫ్లేయర్గా ఉంటుంది. Six and seven years size. Five years size. Colour combination fabric చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటుంది. Six to seven years size. Six to seven years size. Six to seven years size available ఉంది. బ్లాక్ అండ్ పీచ్ కలర్ ఉంటుంది. ఇది కూడా సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. croptop స్టైల్ అనమాట. ఇవన్నీ కూడా croptop స్టైలేనండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ సిల్క్తో ఉంటుంది, డిజిటల్ ప్రింట్ అనమాట. బనారస్ బార్డర్ చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. బేబీకి హ్యాండ్స్ దగ్గర బార్డర్ ఇచ్చాము అండ్ లెహెంగాకి కంప్లీట్గా బార్డర్ ఉంటుంది. ఓన్లీ కాంట్రాస్ట్ లుక్గా మనకి బార్డర్ స్టైల్ ఉంటుంది. లెహెంగా అంతా కూడా డిజిటల్ ప్రింట్తోనే ఉంటుంది. Six and seven years size, four and five years size, eight years size available. Three years size. Black colour lehenga ఉంటుంది, బ్లూ కలర్ బార్డర్ అనమాట. ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ తోనే ఉంటుంది. Eight and nine years size. Purple colour lehenga and border వచ్చేసి మనకి mustard yellow and mehndi green షేడెడ్గా ఉంటుంది అనమాట. Six and seven years size available. Seven to eight years size. Eight years size available ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్లో ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటుంది. చూసాం కదండి, ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట. బేబీకి ఇలాంటి ప్యాటర్న్ అండి ఇలాంటి కాంబినేషన్ సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.